మురళీమోహన్ మనవరాలు రాగా కీరవాణి కుమారుడు హీరో srisimha ఈ మధ్య పెళ్లి పీటలెక్కారు. అయితే ఈ వెడ్డింగ్ గురించి మురళీమోహన్ ఒక ఇంటర్వ్యూలో కూడా మాట్లాడారు. రాజమౌళి కోడలు పూజ, మురళీమోహన్ మన్మరాలు రాగా క్లోజ్ ఫ్రెండ్స్. ఇద్దరు ఒకరింటికొకరు వెళ్లేవారు. ఆ సమయంలోనే రాజమౌళి, కీరవాణి కుటుంబాలు ఎంత బాగా కలుసున్నాయో కల్లారా చూసింది. ఇక ఫ్రెండ్స్ లాగా ఒకరిపై మరొకరు జోకులు వేసుకుంటూ చాలా క్లోజ్ గా ఆప్యాయంగా ఉండేవారు. ఇక వీకెండ్ వచ్చిందంటే ఫామ్ హౌస్ కు కూడా వెళ్లి గేమ్స్ ఆడేవారు. ఇదంతా రాగకు బాగా నచ్చింది. తనకు చిన్నప్పటి నుంచి ఉమ్మడి కుటుంబం అంటే చాలా ఇష్టమంట. ఇక అందుకని ఈ రెండు కుటుంబాలు అలా కలిసిమెలిసి ఉండటం చూసి చాలా ఇష్టపడింది. తానే ఒకరోజు శ్రీసింహకు ప్రపోజ్ చేసిందంట. ఇక ఈ విషయం మొదట ఎవరికి చెప్పలేదు. ఇక పెళ్లి ప్రస్తావన వచ్చేసరికి నీకెవరు నచ్చిన వాళ్ళు లేరా అని అడిగాడంట మురళీమోహన్. అప్పుడు తన మనసులో మాట బయటపెట్టింది. కీరవాణి కుమారుడైన శ్రీసింహను ఇష్టపడ్డాను, మీరందరూ అనుమతిస్తే పెళ్లి చేసుకుంటానని కూడా చెప్పిందంట. ఇక తన సెలక్షన్ బాగుండటంతో అందరూ ఓకే అనుకున్నారు. ఇక పెళ్లిలో కూడా వాళ్ళు ఎంత బాగా ఇన్వాల్వ్ అయ్యారో పెళ్లి కూతుర్ని వధువు తరపున వాళ్ళు పల్లకి మోస్తూ మండపానికి తీసుకెళ్లాలి. కానీ అప్పుడు కీరవాణి పెద్దబ్బాయి కాలభైరవ సహా మరికొందరు పల్లకి మోసి తనను తీసుకెళ్లారు. ఎంతో సంతోషంగా అనిపించింది అని మురళీమోహన్ ఒక ఇంటర్వ్యూలో చెప్పారు.